నాకు తెలిసిన ఒక ఆమె ఉంది. నాకు తెలిసిన ఒక ఆమె ఉంది. ఆమె ఒక ఆత్మీయ సంఘంలో రక్షింపబడింది. మంచి ప్రార్థనా పరురాలు. ఏదైనా చెప్పు, మోకాళ్ళేసి ప్రార్థన చేయటం, దేవుణ్ణి అడగడం తప్ప రెండో తెలియని తల్లి. వృత్తికి చాకలి వృత్తి చేసేటువంటి మనిషి ఆమె. అంటే ఇళ్ళమ్మటి తిరిగి వాళ్ళు ఇడిచిన బట్టలు తీసుకొచ్చి మూటలు కట్టి తీసుకొచ్చి వాక్య తీసుకెళ్ళి ఉతికేసుకునేటువంటి పరిస్థితి, రజక వృత్తి ఆమె. కానీ దేవుణ్ణి నమ్ముకుంది. మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా? కానీ వింతైన విషయం తెలుసా? అలాంటి కుటుంబానికి చెందిన ఆమె రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే మంచాల మీద కూర్చున్న మగోళ్ళు లేచి నిలబడతారు. రియల్గా జరిగింది. మళ్ళీ ఈ కులం ఆ కులం అని లేదు. ఆమె ఏ బజార్లో గుండా పోతే ఆ బజార్లో మగోళ్ళు మంచాల మీద కూర్చున్న వాళ్ళు, అరుగుల మీద కూర్చున్న వాళ్ళు కూడా లేచి నిలబడతారు. మళ్ళీ ఆడ మనిషి ఆమె, ఆమెకు కుటుంబం, భర్త, ఆమె సంసారం ఆమెకుంది. కానీ ఆమె పోతుంటే వీళ్ళు లేచి నిలబడతారు. ఎందుకో తెలుసా? ఊరు ఊరు మొత్తానికి తెలుసా ఆమె. ఆమె ప్రార్థన చేస్తే దేవుడు కదిలి చేసిన కార్యాలు ఆ ఊరిని గుప్పుమని ఎలా చేశాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.